డీకే అరుణ ఓడిపోతే పాలమూరు జిల్లాకు వచ్చే నష్టమేమీ లేదని నారాయణపేట జిల్లా మక్తల్లో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గెలిస్తేనే ఈ జిల్లాలోని సమస్యలు పరిష్కారం అవుతాయని అన్నారు. పాలమూరు దోపిడీకి పాల్పడ్డ భారాసకు, ఇక్కడి అభివృద్ధిని ఓర్వని భాజపాకు ఓటుతో గుణపాఠం చెప్పాలని జనజాతర సభలో ప్రజలకు పిలుపునిచ్చారు.
పది సంవత్సరాలు వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఎందుకు మన కల్వకుర్తి ఎత్తిపోతల పూర్తి చేయలే, మన జూరాల నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచలే? అదేవిధంగా భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్, సంగంబండ, మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకాలను పూర్తి చేయాలని, నిధులు కేటాయించాలని చంద్రశేఖరరావు ఎందుకు ఆలోచన చేయలే? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఆయన ధన దాహానికి వేల కోట్ల దోపిడీకి ఉపయోగించుకున్నాడు తప్ప ఎడారిగా ఉన్న మన పాలమూరుకు నీళ్ళు ఇయ్యాలన్న ఆలోచన చెయ్యలే. ఇవాళ ఇంటోళ్ళే తయారైండ్రు. ఢిల్లీ సుల్తాన్లకు బానిసలుగా మారి బొట్లో కత్తి పెట్టుకొని పాలమూరు బిడ్డను అంతమొందిస్తేనే వాళ్ళ రాజ్యం నడుస్తుంది, వాళ్ళ పబ్బం గడుస్తుంది అని ఇవాళ ఈ ప్రాంతం వాళ్ళే తయారైనరు. ఇవాళ ఈ మక్తల్ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తల్ని, నాయకుల్ని నేను అడుగుతున్నా, బంగ్లా రాజకీయానికి మీ భవిష్యత్తును తాకట్టు పెడుతున్న మాట వాస్తవం కాదా? మీ మాజీ శాసన సభ్యుడు ఇవాళ బీఆర్ఎస్ ను మోసం చేసి బీజేపీకి ఓట్లేయమని చెప్తున్న మాట వాస్తవం కాదా? మన ఇంటి వాళ్ళే ఇవాళ బొట్లో కత్తి పెట్టుకొని తిరుగుతూ డెబ్బై ఏళ్ల తర్వాత మన పాలమూరు బిడ్డకు అవకాశం వస్తే జెండాలకు ఎజెండాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ జిల్లాను అభివృద్ధి చేసుకోవడానికి ఏకం కావాల్సిన సందర్భంలో ఎట్లయినా పడగొట్టాలి, కాంగ్రెస్ను ఓడగొట్టాలి అని డీకే అరుణమ్మ ఢిల్లీ సుల్తాన్ల పంచన చేరింది. ఇవాళ కాంగ్రెస్ను ఓడగొట్టాలని చూస్తుంది. మిత్రులారా, నేను అడుగుతున్నా, అరుణమ్మ ఒక్కసారి నువ్వు ఎంపీ కాకపోతే తెలంగాణకు వచ్చే నష్టం లేదు, పాలమూరుకు వచ్చే కష్టం లేదు. కానీ ఇవాళ అనుకోని తప్పిద మీ పాలమూరు నుంచి జరిగితే ఈ ప్రాజెక్టులన్నీ ఎక్కడి అక్కడ ఆగిపోతాయి. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు జాతీయ ప్రాజెక్టు రాదు, మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం పూర్తి కాదు, కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ మనకు రైలు రాదు, సంగంబండ అక్కడనే ఉంటది, కోయిల్ సాగర్ ఇక్కడనే ఉంటది, భీమా ప్రాజెక్టు భవిష్యత్తు గందరగోళంలో పడుతుంది.